Hi friends, welcome to our channel. ఈరోజు నేను చిక్కుడుకాయ కూర చేస్తున్నానండి. చిక్కుడుకాయ కూరని చాలా వెరైటీగా చేస్తున్నాను, మసాలా కర్రీ లాగా చేస్తున్నాను. ముందుగా నేను చిక్కుడుకాయలు ఒలుచుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈలోగా నేను అవి కొద్దిగా నీళ్ళు ఆరిపోయేదాకా కొబ్బరి మిక్సీ వేసుకున్నాను. కొబ్బరి మిక్సీ వేసుకొని కొబ్బరిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అదే జార్లో మళ్ళీ చిక్కుడుకాయలు కూడా మిక్సీ వేసుకుంటున్నాను. మనం ఏమి చిక్కుడుకాయలు ఉడకబెట్టక్కర్లేదండి, పచ్చివే. చూడండి, బాగా మెత్తగా మిక్సీ వేయకూడదు, ఒక్క రౌండ్ తిప్పేస్తే సరిపోతుంది. అదిగోండి, అలా మిక్సీ వేసుకోవాలి. మనం ఈ మిక్సీ వేసేటప్పుడే దీనిలోనే మన రుచికి తగ్గట్టుగా ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. కచ్చపచ్చగానే మిక్సీ వేసుకోవాలి. ఈలోగా నేను ఒక బాణలు పెట్టుకొని తిరగమాత వేసుకుంటున్నాను. తిరగమాతలో తాలింపు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఈ చిక్కుడుకాయలు మనం ఇందాక మిక్సీ వేసుకున్నాం కదా, ఆ చిక్కుడుకాయలు వేసి తిప్పుకుంటున్నాను. తర్వాత తిప్పుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి కలర్ కోసం. అండి, నేను కూడా పసుపు వేసుకొని మళ్ళీ తిప్పుకుంటున్నాను. స్టవ్ స్లిమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి. హడావుడిగా వే పెట్టు చేస్తే అది వేగదు, నిదానంగానే వేయించుకోవాలి. ఆయిల్ కూడా చాలా ఎక్కువ పడుతుంది దీనికి. మామూలు కూర ఉడకబెట్టనుకోండి, మనం ఒక స్పూన్ రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది, కానీ దీనికి చాలా ఆయిలే పడుతుంది. ఇవి తిరగమాత వేగుతూ ఉండగా నేను ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, పెద్ద సైజు ఉల్లిపాయ. ఉల్లి ముక్కలు తరిగేసుకుని దాన్ని కూడా మిక్సీ జార్లో తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలకి తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇందాక మనం చిక్కుడుకాయల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో కూడా ఉప్పు వేసుకొని ఒక్క రౌండ్ తిప్పుకోవాలంతే. మరీ మెత్తగా ముక్కలు ముక్కలు మెత్తగా మెదిగేలాగా వేసుకోవద్దు, కొద్దిగా ముక్కలు ముక్కలుగానే ఉండాలి. అలా మిక్సీ వేసుకున్నాను. ఈ ముక్కలు కూడా చూడండి వేగుతున్నాయి కదా, అలా వే కొద్దిగా వేగంగానే ఈ ఉల్లిపాయలు మనం ఇందాక గ్రైండ్ పట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకొని వేయించుకోవాలి. అదిగోండి, అలా వేసేసుకున్నాను. ఇంకా కొంతమంది తినేవాళ్ళు ఉంటే చిన్నులపాయ వేసుకోవచ్చు, అల్లం అల్లం వెల్లుల్లి వేసుకోవచ్చు. మేము అవేమి తినం కాబట్టి నేను అవేం వేసుకోవట్లేదు. దీనిలోకి నేను అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోకపోయినా మామూలు కారమైన వేసుకోవచ్చు.
అంటే అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా మన రుచికి తగ్గట్టు వేసుకోవాలి. అదిగోండి, అలా తిప్పుకుంటున్నాను. కలర్ మారే వరకు వేయించుకోవాలి. సన్నగానే ఉండాలి. హైలో పెట్టామంటే మనం ఇందాక ఉల్లిపాయ వేసాం కదా, మాడిపోతాయి. చక్కగా నిదానంగా వేయించుకోవాలి. మనకి ఎప్పుడు ఒకేలాగా తినాలంటే బోర్ కొడుతుంటుంది కదా, అందుకని నేను అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేస్తూ ఉంటాను. ఇదివరకు మా ఇంట్లో చేసేవాళ్ళే, కానీ ఇటీవల కాలంలో ఇట్లా చేయడం మానేసాము. తర్వాత అది వేగిన తర్వాత ఇందాక కొబ్బరి పట్టుకున్నానని చెప్పాను కదా, ఆ కొబ్బరి దించబోయే ముందు వేసుకొని కాసేపు వేయించుకోవాలి. అండి కొబ్బరి కూడా వేగిన తర్వాత మనం ఇది ఆల్రెడీ నేను అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ మీకు చూపించలేదు, కొద్దిగా వేసుకున్నాను. కలర్ కోసం అని కొద్దిగా కారం లైట్గా వేసుకున్నాను. అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోకపోతే కనుక కారం బాగానే వేసుకోవాలి. కలర్ కోసమే వేసుకుంటున్నాను నేను కారము. ఆల్రెడీ అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కొద్దిగా వేసాను, కొద్దిగా కలర్ కోసమని వేసుకున్నాను. అంతేనండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank అంతేనండి, చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి టేస్ట్ ఎప్పుడూ చూసి ఎరగము. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్.